Hello friends, welcome to my YouTube channel. మేమైతే మౌంటైన్ పైకి నడుచుకుంటూ వెళ్దాం అనుకున్నాం. అందుకోసమే గ్లౌజులు, షూస్, 4 హెల్పర్స్ని అయితే మాట్లాడుకున్నాం. ఈ హెల్పర్స్ అయితే మనల్ని పైనుంచి కిందకు వచ్చేటప్పుడు వీటి మీద మనం కూర్చుంటే వాళ్ళు లాక్కుంటూ వస్తారు. సో హెల్పర్స్ని కూడా ఎందుకు మాట్లాడుకున్నామంటే అండి, స్నో చాలా ఎక్కువ ఉంది, మనం అడుగు పెడతానే కిందకి వెళ్ళిపోతుంది. ఈవెన్ మనం షూస్ వేసుకున్న షూస్ లోపలికి ఐస్ గడ్డలు అయితే వెళ్ళిపోతున్నాయి. సో అందువల్ల బాగా ఫ్రీజ్ అయిపోతుంది, చాలా కూల్గా ఉంది, వెరీ డిఫికల్ట్ వాక్ అనమాట. అందుకోసమే సో మేమైతే హెల్పర్స్ని అయితే మాట్లాడుకున్నాం. అట్లీస్ట్ వెళ్ళేటప్పుడు ఎనర్జీ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ప్రాబ్లం లేకుండా ఎక్కేస్తాం, బట్ వచ్చేటప్పుడు చాలా కష్టం అవుద్ది. సో అందుకోసమే హెల్పర్స్ని మాట్లాడుకున్నాం. ఫ్రెండ్స్ అయితే వాళ్ళ షూస్లోకి అయితే ఐస్ గడ్డలు అయితే వెళ్ళిపోయాయి, అందుకోసమే కూర్చొని వాటిని నీట్గా తీసుకుంటున్నారు. సో మేము ఎక్కడున్నామంటే అండి, దగ్గర బజరంగ్ బజరంగ్ షూటింగ్ ఎక్కడైతే జరిగిందో దాని పక్కనే ఉన్నాం. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నానండి. మీరు కూడా లైఫ్లో ఒకసారి అయితే రావాల్సిన ప్లేస్ అండి, వచ్చి మంచిగా ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.